సర్వాయి పాపన్న సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టిన పంజాల జై హింద్ గౌడ్ మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ క్రమంలోనే కంకణాల శ్రీనివాసరెడ్డి దర్శకత్వంలో దయ్యాలున్నాయా సందేశాత్మక చిత్రంలో ఆయన నటించి మెప్పించనున్నారు. ఇప్పటికీ ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుంది. దెయ్యాలున్నాయా సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తి చేసుకుంది. ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఆధునిక యుగంలో కూడా దయ్యాల పాత్రకు సంబంధించి ఈ సినిమా ద్వారా మంచి సందేశాన్ని ఇవ్వాలని పంజాల జై హింద్ గౌడ్ మరియు కంకణాల శ్రీనివాస్ రెడ్డి నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలోనే ప్రధాన తారాగణంతో చిత్రాన్ని తెరకెక్కించడం జరిగింది. అనేక అంశాలను విభిన్నంగా ఈ సినిమాలో చూపించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న దయ్యాలున్నాయా సినిమా విషయంలో వివరాలను పంజాల జై హింద్ గౌడ్ Hrishi Cini World ప్రతినిధులకు వివరించారు.
సర్వాయి పాపన్నతో మంచి విజయాన్ని అందుకున్న నిర్మాత, హీరో పంజాల జై హింద్ గౌడ్ గారు త్వరలో విడుదల కానున్న దెయ్యాలున్నాయా అనే చిత్రంలో కూడా హీరోగా మరోసారి ప్రేక్షకులను అలరించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ సినిమాకు కంకణాల శ్రీనివాస్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు, సహ నిర్మాతగా కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో త్వరలో విడుదల కానున్న దయ్యాలున్నాయా సినిమాకు సంబంధించి నిర్మాత మరియు హీరో అయిన జయంత్ గౌడ్ గారిని అడిగి తెలుసుకుందాము. జయంత్ గౌడ్ గారు చెప్పండి, ఇది దీని ప్రధాన ఇతివృత్తం ఏంటి?
ఈ దయ్యాలు ఉన్నాయనే సినిమా కంకణాల శ్రీనివాసరెడ్డి స్టోరీ మొత్తం తయారు చేసిండు, డైరెక్షన్ చేసిండు. సరే, నన్ను మెయిన్ రోల్ నేనే చేసిన ప్రొఫెసర్గా. సబ్జెక్ట్ ఏంటంటే ఈ టెక్నాలజీ, ఇంత టెక్నాలజీ వచ్చినాక ఈ ఆధునిక యుగంలో కూడా దయ్యాలు ఉంటాయా అనే సబ్జెక్ట్. ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఇందులో. అన్నకు 10,000 కోట్లు సొంత ఆస్తి సంపాదిస్తే తమ్ముడు ఏం చేస్తాడు, అన్న ఆస్తి దోసుకోవాలని చెప్పేసి వదినను యాక్సిడెంట్గా క్రియేట్ చేసి, కార్లో యాక్సిడెంట్ క్రియేట్ చేసి చంపేస్తాడు. ఆమె ప్రేతాత్మక ఒక దయ్యమై వచ్చి ఈ తమ్ముని వెంబడి ఎట్లా పడుతుంది, ఏం సంగతి, ఏ విధంగా ప్రతీకారం తీసుకుంటుంది అనేది సబ్జెక్ట్ ఇది. అంటే ఇది యువకులకు సందేశాత్మకమైన చిత్రం. 10,000 కోట్లు అన్న దగ్గర ఉంటే అవి ఎట్లా దోసుకోవాలని తమ్ముడు చంపేసినందుకు ఏ విధంగా దయ్యమైందని, దయ్యం ఈ రోజులలో కూడా ఉంటుంది. ఎవరికైనా మనం అన్యాయం చేసి మనం చంపినట్టయితే వాళ్ళ ఆత్మ అనేది ప్రతీకారం తీసుకుంటుంది అనేది, దేవుడు ఎట్లా ప్రతీకారం మనకు పనిష్మెంట్ ఇస్తాడో ఒకరిని అన్యాయంగా చంపితే కూడా ప్రతీకారం తీసుకుంటుంది. కాబట్టి ఇది మంచి సందేశాత్మకమైన చిత్రం. ఇది స్కూల్ పిల్లలు, యువకులు అందరూ చూడవలసిన చిత్రం. ఇది
ఇది ఎప్పుడు అది నిర్మాణం పరిస్థితి ఏంటి, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది?
ఇది విజయదశమికి రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాము. ఈ వచ్చే నెల తర్వాత అక్టోబర్ 2 విజయదశమి ఉంది. ఆ విజయదశమి తెలంగాణలో ఎట్లుంటుందంటే 10 రోజులు లీవులు ఇస్తారు. ఆంధ్రాలోనేమో సంక్రాంతికి నడుస్తుంది. అయితే అక్కడ మేము 27, 18 వచ్చే నెల ప్లాన్ చేస్తున్నాము. మేము దీన్ని డిఫరెంట్గా ఎట్లా చేస్తున్నాము, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా. సినిమా టాకీస్కు ప్రేక్షకులు వస్తలేరు. ఇంట్లో కూర్చొని టీవీలో వందల సినిమాలు చూస్తున్నారు. థియేటర్కి వచ్చే పరిస్థితి లేదు. అయినా మేము ప్రేక్షకులను తప్పిస్తాం. ఎట్లా తప్పిస్తున్నాం? మాకున్న మాస్ ఫాలోయింగ్ ఉన్నది, బీసీలలో ఫాలోయింగ్ ఉంది, గౌడ్స్లలో ఫాలోయింగ్ ఉంది, మైనార్టీలలో ఫాలోయింగ్ ఉంది. మేము ప్రేక్షకులు రప్పించి సినిమా చూడురా అని ఒక ఎంఈఓ, ఒక మండలం ఎడ్యుకేషన్ ఆఫీసర్ దగ్గర పోతాం, ఒక హెడ్ మాస్టర్ దగ్గర పోతాం, పిల్లలకి సినిమా చూపించాలి అని చెప్తాం, ఎంకరేజ్ చేస్తాం. స్కూల్ విద్యార్థులకు కానీ, కుల బలం కానీ, బహుజనులను కానీ ఈ సినిమాని ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా రేపు పరశురాముని తీస్తాము, ఇంకా రకరకాల వీరుల చరిత్ర తీస్తాము. శక్తిపీఠాలు ఉన్నాయి, 18 శక్తిపీఠాలు ఉన్నాయి. ఆ శక్తిపీఠాల సినిమా తీస్తాం. ఇంకా ఉద్ధమ్ సింగ్ స్వతంత్ర పోరాటంలో పోరాటం చేసిండు, పండుగ సాయన్న, భార్గవ రాముడు, పరశురాముడు, రేణుకా ఎల్లమ్మ, ఇలాంటి సినిమాలు నేను తీయదలుచుకున్నా. కాబట్టి నేను డైరెక్ట్ ప్రేక్షకులకు ఏం చెప్తున్నా అంటే, మా సినిమా కోసం అన్ని కుల సంఘాల దగ్గరికి వస్తాము, ఒక్కొక్క కులం నుంచి 100 టికెట్లు తీసుకోవాలి, సినిమా చూడాలని నేను మనం చేస్తున్నా. లేకపోతే నేను సినిమాలో ఒక సినిమా తీసి 100 ఎకరాలు అమ్ముకున్నా, ఇంకా నేను ఎన్ని అమ్ముకోవాలి చెప్పు. అందుకే నేను ప్రేక్షకులకు మీ దగ్గరకు వస్తాము, మీ ఊర్లోకి వస్తాము, మీ విలేజ్లోకి వస్తాము, మీ పెద్ద మనుషుల దగ్గర నుంచి మేము జనరేట్ చేస్తాం. 10,000 రూపాయలు ఇవ్వాలి, 100 మంది సినిమా చూడాలి.
అంటే ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో కూడా దయ్యాల్ని నమ్మే పరిస్థితి ఉందా?
ఉన్నదని చెప్పడానికే. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నప్పుడు దయ్యం ఉంటుంది కదా. దేవుడు ఉన్నాడు అని మనం ఎప్పుడైతే నమ్ముతున్నామో దయ్యం కూడా ఉంటుంది, విలన్. దేవునికి దయ్యంకి ఎట్లా అంటే ఒక మాట చెప్తున్నా, ఈ దేవుడు అన్నట్టు ఆయన ఏం చేసిండంటే సమస్త సృష్టిని సృష్టించిండు. 84 లక్షల జీవజంతువులు సృష్టించినాక దేవునికి ఏం ఆలోచన వచ్చిందంటే, ఏమో ఇంత సృష్టి సృష్టిన పులిని, ఏనుగను, జంతువులను, మచ్చాలు అన్ని సృష్టించిన నా గురించి మాట్లాడేటోడు ఒక మానవుడు తయారు చేస్తానని కూర్చున్నాడు ఇక దేవుడు.
అంటే ఈ సినిమాకు హీరో దయ్యం అనొచ్చా?
ఇక దయ్యమే కదా, దయ్యమే మెయిన్ రోల్ చేస్తుంది. నా ప్రొఫెసర్ అన్నట్టు ఆయన ఒక ఆయింట్మెంట్ తయారు చేస్తాడు, ఒక లిక్విడ్ తయారు చేసి అనేది ఇది ఒకటి కల్పితం. లిక్విడ్ తయారు చేసి ఆ దయ్యం పట్టిన ఆయనకు చల్లితే ఆ దయ్యం పోతుంది అనేది మాత్రం ఇది మాత్రం ఒకటి కల్పితం. అట్లా జరగదు, కానీ అట్లా కల్పితం ఒకటే ఉంటుంది.
ఈ సినిమా ఎన్ని రోజుల్లో పూర్తయింది?
ఈ సినిమా 40 రోజులు షూటింగ్ చేసుకున్నాము. ఈ మిగతా కార్యక్రమాలు అవన్నీ ఒక నెల రోజులు పట్టింది. అంటే శ్రీనివాస్ రెడ్డి, కంకణాల శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అంతా కంప్లీట్ అయింది.
అంటే యాక్చువల్గా సర్వాయి పాపన్నతో మంచి ఒక సందేశాత్మక సమాజాన్ని ఉత్తేజపరిచే మంచి సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు. దీన్ని మళ్ళీ మీరు లైన్ మార్చారు.
లైన్ అంటే ఇప్పుడు ఆ డైరెక్టర్కి ఏంటంటే ఈ దయ్యాల మీద ఈ వాస్తవం అనేది అందరు అనుకుంటారు. ఇప్పుడు ఒక వ్యక్తిని మనం అన్యాయంగా, ఒక మహిళను అన్యాయంగా చంపేసినాం అనుకో, అది అందరూ దయ్యాలు కారు. కొంతమంది ఒక శక్తి ఆ విధంగా అయితే అందరూ చచ్చిపోయిన వాళ్ళు నువ్వు 100 మందిని చంపుతూ 100 మంది కారు, ఎవరో ఒకరు తిరుగుబాటు చేస్తారు. ఆ ప్రేతాత్మ వచ్చి పరిష్కారం తీసుకుంటుంది. కాబట్టి ఈ యువకులకు తెలవాలి. అంటే యువకులు అని ఇప్పుడు లవ్ చేస్తున్నారండి, లవ్ చేసి ఏం చేస్తారు, మధ్యలో అయ్యమ్మ చెప్పగానే వదిలిపోతారు. అట్లా ఇబ్బంది. అది లవ్ చేస్తే నిజంగా పెళ్లి చేసుకోవాల్సిందే. ఏమంటావు? ఇది యువకులకు చూడవలసినటువంటి సందేశాత్మకమైన చిత్రం ఇది. మోసం వల్ల ఏమవుతుంది, మోసపోయిన అమ్మాయి ఏం చేస్తుంది, ఈ జన్మ కాకపోతే చచ్చిపోయినాక కూడా ప్రతీకారం తీసుకుంటుంది. ఎవరు ఊరుకోరు, కొన్ని ఆత్మలు అట్లుంటాయి. అందుకే అది యువకులకు అర్థం కావాలి, అందుకే యువకులు చూడాలి ఈ సబ్జెక్ట్ అనేది నేను తీసిన.
అంటే ఇలాంటి ఇతివృత్తంతో కూడిన సినిమాలు గతంలో ఎప్పుడన్నా వచ్చినాయా?
చాలా వచ్చినాయి, చాలా వచ్చి ఉండొచ్చు, చూడలేదు కానీ వచ్చి ఉండొచ్చు. అది మనకు తీయాలనిపించింది. ఇది యువకులకు ఎవరికి కూడా అన్యాయం చేయకూడదు, ఎవరికి కూడా హత్య చేయకూడదు, అది నేరం. కాబట్టి ఈ విధంగా కూడా ఆత్మలు అనేది ప్రతి ఆత్మకు అనేది మనిషి చచ్చిపోయినాక ఆత్మకు 100 రేట్ల పవర్ వస్తుంది. మనం బతుకుండాక మనం ఏం చేయలేము. ఒక ప్రేతాత్మ వచ్చి నువ్వు ఇట్లా కొడితే నువ్వు చచ్చిపోతావు, ఏదో చేస్తుంటుంది. అది వాస్తవం. అది అంటే ఒక శక్తి వస్తుంది, వాళ్ళకు ప్రతీకారమైన శక్తి వస్తుంది. కాబట్టి తప్పులు చేయొద్దు, ఎవరిని చంపకూడదు అనేది సబ్జెక్ట్.
బలమైన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో ఏమన్నా సినిమాలు తీసే అవకాశాలు ఉన్నాయా?
సూపర్ సినిమా తీస్తా బీసీల కోసం. బీసీల మీద ఏం చేస్తా అంటే మరో స్వతంత్ర పోరాటం తీస్తా. ఈ బీసీ మూవ్మెంట్ అనేది ఇంత ఈజీగా అసెంబ్లీ పార్లమెంట్ రిజర్వేషన్ రాదు. మరో స్వతంత్ర పోరాటం చేస్తా, అందుకే నేను సిద్ధమై నవ సంఘర్షణ పెట్టిన. మరో స్వతంత్ర పోరాటం అది. ఇప్పుడున్నటువంటి అగ్రవర్ణాలను కూకడి వేలతో వీకేయాలంటే అది ఓటర్తో సాధ్యం. పార్టీ పెట్టకుండా, ఎన్నికలకు పోకుండా, ఓటర్కు తెలియకుండా నువ్వు ఎట్లా 350 సీట్లు గెలుస్తావు పార్లమెంట్లో? అందుకే ఓటర్ను చైతన్యం చేయడానికి నవ సంఘర్షణ సమితి పెట్టినా అది ఎన్నికలలో గెలుస్తాము. గెలిచినాకనే సంతకం పెట్టుకోవాలి. 3/4 మెజార్టీ వస్తుంది అనుకో, అప్పుడు సంతకం పెడతాం. కానీ ఏ నరేంద్ర మోడీ చేయరు, నరేంద్ర మోడీ చేయనీయరు. అది ప్రజలే మెజార్టీ సీటు గెలిపిస్తే మనం సంతకం పెట్టాలి తప్ప 20 నాడైనా వాళ్ళు ఎన్నడూ కాలు కేసారు, మెడకేస్తారు, మెడకేస్తారు, కాలు కేస్తారు.
ఈ దయ్యాలే ఉన్నాయా సినిమాలో? తారాగణం, నిర్మాత, డైరెక్టర్, హీరోయిన్, హీరో,
ఆమె అమ్మాయి కలకత్తా అమ్మాయి హీరోయిన్గా చేసింది, నేను మెయిన్ హీరోగా చేసిన. ఇంకా చాలామంది ఉన్నారు, తర్వాత చెప్తాను.
డైరెక్టర్.
డైరెక్టర్ కంకణాల శ్రీనివాస్ రెడ్డి సర్దార్ పాపన్నకు కెమెరామెన్ చేసిండు ఆయన.
ఓకే.
అలా ఇంట్లో డైరెక్టర్ చేస్తున్నాను, ఆయన కూడా మొదటి డైరెక్షన్.
తర్వాత సినిమాని ముఖ్యంగా ఈ మధ్య ఇప్పుడు మొన్న బాబు మోహన్ గారు వాళ్ళ అబ్బాయి విషయంలో కానీ కొన్ని ప్రెస్ మీట్ పెట్టి ఆవేదన వ్యక్తం చేసిన సందర్భం, థియేటర్లు దొరకట్లేవు అని ఇట్లా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అలాంటి ప్రాబ్లం మీరు ఏమైనా ఫేస్ చేస్తారు?
మాకు అన్ని థియేటర్లు బిఫోర్గానే సత్యనారాయణ గౌడ్ అంటే ఆయన ఈ గత 30 ఏళ్ళ నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు. ఆయనకు థియేటర్లు మాకు ముందే దొరుకుతున్నాయి, ఇబ్బంది లేదు. ఆ థియేటర్ సపోజ్ నిర్మల్ ఉన్నది, నిర్మల్లో మేము రిలీజ్ చేస్తున్నాం. అక్కడ మా వాళ్ళు ఒక 100 మంది పోయి గ్రామాలలో పోయి గ్రౌండ్ వర్క్ చేస్తారు. ఈ సినిమాని మీరు చూడాలి, రిసీవ్ చేసుకోవాలి, లేకపోతే బతికే పరిస్థితి లేదు.
అన్ని బలగం సినిమాలు కావు కదా, అట్లాంటి వరకు కూడా చేస్తున్నాం.
మీరు బలగం సినిమా అన్నారు కాబట్టి ఒకటి గుర్తొచ్చింది. అది మంచి లిరిసిస్ట్ కాసర్ల శ్యామ్కి నేషనల్ అవార్డు వచ్చింది. దాని మీద మీరు ఏమన్నా స్పందించదలుచుకున్నారు?
సంతోషం. నేషనల్ అవార్డు కాదు, ఇప్పుడు ఆయనకు 5 కోట్ల రూపాయలు ఆ బలగం సినిమా ప్రొడ్యూసర్ కానీ హీరో కానీ ఇచ్చి సన్మానించాలి గవర్నమెంట్. 5 కోట్లు ఇచ్చి తప్పులేదు బలగానికి. ఈ ఏదో అది ఇచ్చిరు చూడు, ఆయన ఏది గంధం చెట్ల దొంగతనం చేసిన హీరోకి ఇచ్చిరు.
రాహుల్.
కానీ బలగం సినిమా హీరోకు, బలగం సినిమాలో నటించిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి 20 లక్షలు ఇయ్యి. తప్పేం పోయింది? ఏందో తెలంగాణ సబ్జెక్టు, తెలంగాణ ప్రొడ్యూసరు వేనంటే ఆయన తీసినప్పుడు ఆకాశానికి లేపాలి గవర్నమెంట్. ఆ గంధం చెక్కల దొంగను తీసుకొచ్చి పోయి ఇయ్యడమేంది? నాకు అర్థం కాదు. ఏంది ఇది బలగం అంటే ఏంది? కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినాం మేము. బలగం సినిమా ఉన్న తారాగణాన్ని తీసుకొచ్చి అవార్డులు ఇయ్యిర్రి, ఒక్కొక్క యాక్టర్కు 15 లక్షలు ఇయ్యండ్రి, ఆ డైరెక్టర్కు 5 కోట్లు ఇయ్యిర్రి. అట్లా తెలంగాణ సినిమాలు వేస్తుంది.
ఓకే ఓకే, చాలా మంచి సందేశం.
మళ్ళా
అంటే అలాంటి సినిమాల్ని ప్రభుత్వమే ప్రోత్సహించాలంటారు.
ప్రోత్సహించాలి ప్రభుత్వము. ఇట్లా అవార్డులు ఇస్తేనే వాళ్ళు ఎంకరేజ్ ఏమంటే ఇంకా తీస్తారు. ఒక విలన్కు సన్మానం చేసిరు అనేది చాలా వచ్చింది. కాకపోతే ఏమంటారు, ఆయన సబ్జెక్టు బాగా నటించొచ్చబ్బా. మరి బలగం ఏమైంది మరి ఆడ? బలగము మా అనుభవంలో చెప్తున్నాము, 16 mm ప్రొజెక్టర్ని పెట్టుకొని గ్రామాలలో చూసిర్రు. ఎప్పుడు చూసేది మేము? 55-60 ఏళ్ళ కింద మేము సినిమాలు చూసేది ఎక్కడ? అప్పుడు ఊర్లలో ఒక సినిమా తీసుకొచ్చి, ఒక హిస్టారికల్ సినిమా తీసుకొచ్చి ఆటానా చారానా టికెట్లు అమ్ముకొని మేము సినిమాలు చూసేది గ్రామాలలో. అట్లా కూడా మన బలగం సినిమా అట్లనే చూసారు. అక్కడ ఉన్న పెద్ద మనుషులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, సంఘాలు కానీ ఆ ప్రొజెక్టర్ తెప్పించుకొని 16 mm చూసిర్రు. ఇంత గొప్ప హిట్ సినిమాకు ఆయనకి ఎన్ని కోట్లు ఇచ్చినా తప్పే గవర్నమెంట్ బలగం సినిమాకు.
అంటే మీరు లో బడ్జెట్ సినిమాలు ఎక్కువ విజయం సాధించిన సందర్భాలు ఈ మధ్య చూస్తున్నాం తెలుగు ఇండస్ట్రీలో. అది మీరు లో బడ్జెట్ సినిమాలు ఇష్టపడతారా, భారీ బడ్జెట్ సినిమాలు ఇష్టపడతారా? అసలు ఏ యాంగిల్ మీరు?
నేను ఏంటంటే ఇక్కడ నేను హెలికాప్టర్ నడిపినట్టు 100 మంది ఇట్లా గుద్దు తేబడ్డట్టు అది మోసం. అది హీరో అంటే హీరో లెక్క ఉండాలి. ఇట్లా కొట్టంగానే 20 మంది పడుడేందా నాకు అర్థం కాదు. అదంతా గ్రాఫిక్స్ చేస్తారు, మోసం చేస్తారు, కుట్ర చేస్తారు. అది నచ్చ. నేను మిడిల్ బడ్జెట్ నేను ఇష్టపడతా. ఎవరిని దోసుకురావాలి మరి? పైసలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ప్రొడ్యూసర్ చచ్చిపోతున్నాడు. 200 కోట్లు అంటారు, 300 కోట్లు, ఇవన్నీ వేస్ట్. ఆకాశంలో పోయి మొత్తం విమానాలన్నీ గుద్దుకుంటున్నాడు. అదంతా మోసమయ్యా. 60 ఏళ్ళ నుంచి చూసి చూసి ముసలోళ్ళమైనము, గడ్డానికి రంగేసిన కానీ మొత్తం అన్ని ఎంట్రుకలన్నీ పల్లగానే ఉన్నాయి. ఎవరిని వస్తాడండి? బలగంలో రియాలిటీ ఉన్నది, అటువంటి సినిమాలు తీస్తాను నేను.
అంటే మీ లక్ష్యం కూడా భవిష్యత్తులో అదే యాంగిల్లో ఉండబోతుంది.
అంతే, మాకు రియాలిటీ ఉండాలి. ఒక హీరో అనట కొడతాడంటే 25 మంది చచ్చిపోతారు. ఏందా నాకు అర్థం కాదు. కొడతాడా రియల్గా హీరో పోయి ఒక విలన్ కొట్టమని చూస్తా, ఏడుకాడు కాలు చేతి ఇచ్చిపాటు తింటాడు. మోసం వద్దు బాయ్, ఇక గ్రాఫిక్ వద్దు, ఒరిజినల్ ఒరిజినల్ బల్గమే ఒరిజినల్, ఒరిజినల్ సినిమాలే తీస్తాము, ఒరిజినల్గానే చూపిస్తాము.
అంటే వాస్తవిక దృక్పథం ఉండాలి. రైట్.
ఇవన్నీ మోసం చేసి చెప్పడం అలాంటి దారి ఇలాంటి సమాజానికి మనం ఎంకరేజ్ చేయదు.
ఓకే, ధన్యవాదాలు జయేందర్ గౌడ్ గారు. మీ సర్వాయి పాపన్న లాగానే దయ్యాలున్నాయా సినిమా కూడా సూపర్ సక్సెస్ కావాలని ఆకాంక్షిస్తున్నాం. కెమెరామెన్ సర్కార్ కృష్ణారెడ్డి, ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.